దేశంలోనే పారిశ్రామిక అభివృద్ధిలో ఇతర రాష్ట్రాలకు రోల్ మోడల్గా నిలుస్తున్న తెలంగాణలో మరిన్ని పెట్టుబడులు పెట్టాలని ఆస్ట్రేలియా ప్రధాన కేంద్రంగా కార్యకలాపాలను నిర్వహిస్తున్న దిగ్గజ సంస్థ ఒరికా ప్రతినిధులను మంత్రి శ్రీధర్ బాబు కోరారు. ఆ దేశ పర్యటనలో భాగంగా బుధవారం మెల్బోర్న్లో పారిశ్రామిక పేలుడు పదార్థాల తయారీ, మైనింగ్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ తదితర రంగాల్లో అంతర్జాతీయ అగ్రగామిగా ఉన్న ఆ సంస్థ సీఈఓ ఎండీ సంజీవ్ గాంధీ ఇతర ప్రతినిధులతో ఆయన భేటీ అయ్యారు. తెలంగాణలో ఒరికా ప్రస్తుత కార్యకలాపాలు, భవిష్యత్తు విస్తరణ ప్రణాళికలపై ఈ సమావేశంలో సుదీర్ఘంగా చర్చించారు. తదనంతరం మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడారు. ఇన్నోవేషన్, టెక్నాలజీ హబ్లను ఏర్పాటు చేసేందుకు అంతర్జాతీయ దిగ్గజ సంస్థలు తెలంగాణ వైపు చూస్తున్నాయని అన్నారు. జీసీసీలు పరిశ్రమల ఏర్పాటుకు తమ రాష్ట్రం అత్యంత అనుకూలంగా తెలిపారు. పారిశ్రామిక అభివృద్ధి ప్రోత్సహించే ప్రగతిశీల విధానాలు, ప్రపంచ స్థాయి మౌలిక సదుపాయాలు, ఎకోసిస్టమ్, స్థిరమైన ప్రభుత్వం, సమర్థవంతమైన నాయకత్వం అందుబాటులో ఉందని పేర్కొన్నారు. ఇటు industrial, innovation, sustainability, manufacturing, mining రంగాల్లో డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్ కోసం కూడా తెలంగాణతో కలిసి పనిచేసేందుకు ముందుకు రావాలని ఒరికా సంస్థను మంత్రి శ్రీధర్ బాబు ఆహ్వానించారు. పరిశ్రమల ఏర్పాటుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటున్న ప్రత్యేక చొరవ, అమలు చేస్తున్న ప్రోత్సాహకర ప్రగతిశీల విధానాలు అభినందనీయమని తెలిపారు. ప్రస్తుతం హైదరాబాద్లో నిర్వహిస్తున్న జీసీసీలో digital engineering, automation, advanced analytics తదితర రంగాల్లో 600 మందికి హై స్కిల్డ్ నిపుణులను ఉద్యోగాలు కల్పిస్తామని పేర్కొన్నారు. రాబోయే రోజుల్లో ఈ సంఖ్య పెరుగుతుందని స్పష్టం చేశారు.
And we got very big coal mining operations.
Right.
Oh, that's wonderful.
You can display this in your office and residence.
Oh, that's beautiful. Can we get a group picture?
Yeah.
Jack, can you help us?
AI, because artificial intelligence, technology which will be coming up. So we give the skills required for the AI to the global leadership.
And people love the cricket relationships, and relationship is kind of undercooked. It's the biggest resource on earth.
Yeah.
And we got very big coal mining operations.